లావేర్ మండల ప్రాథమికోన్నత పాఠశాల విజ్ఞానపాలెంలో పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని దానిపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఫ్లోరోసిస్ నియంత్రణ అధికారి అరుణజ్యోతి. సర్వేలో భాగంగా ఫ్లోరోసిస్ పై జరిగిన అవగాహన సదస్సులో ఆమె పిల్లలకు తెలియజేశారు. కలుషిత నీరు మరియు జంక్ ఫుడ్ వంటి తినుబండారాలకు దూరంగా ఉండాలని, ఇటువంటి జంక్ ఫుడ్ వల్ల ఫ్లోరోసిస్ అనారోగ్య సమస్యలకు మూల కారణమని తెలిపారు. కలుషిత నీరు ఉపయోగించడం ద్వారా ఈ ఫ్లోరోసిస్ వ్యాధి అనేది రావడానికి ముఖ్య కారణంగా తెలిపారు. పౌష్టికాహారమైన ఆహారం తీసుకోవడం ద్వారా ఈ ఫ్లోరోసిస్ వ్యాధి బారిన పడకుండా ఉండొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సింగూర్ రాధ, జి సూర్యారావు, గురుగుబెల్లి దామోదరరావు, కన్సల్టెంట్ అరుణజ్యోతి మరియు MLHPL Sirisha మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగ ఎక్కడైనా సరే ఒక ఇంటూ మార్క్ పెట్టి ఇలా రౌండ్ చుడతారనమాట. కొన్ని హ్యాండ్ పంప్స్ కానీ బావులు, అలాంటి వాటర్ ఎప్పుడు తాగకూడదు. ఓకేనా? ఓయ్ రే, ఏంటి అర్థమైందా?
రే విను, చేతులు కట్టుకోండి అందరూ. చేతులు అవుతుంది.
ఓకే, సో ఇంటూ మార్క్స్ ఉన్నవేవి కూడా తాగకూడదు. అంటే అందులోన ఎంత మోతాదు 1.5 బిలో అని చెప్పాను కదా, అంతకంటే ఎక్కువ ఫ్లోరైడ్ ఉంటే వాళ్ళే టెస్టులు చేసి అక్కడ పెడతారు. నెక్స్ట్ విలేజ్ లో కూడా చెప్తారనమాట ఆ వాటర్ తాగకూడదు అని చెప్పి. క్లియర్? ఓకే. సో ఈ ఫ్లోరైడ్ బాడీలోకి వెళ్ళి ఏం చేస్తుంది, మనకి ఏమవుతుంది, ఏమేమి వ్యాధులు అంటే ఎలా సిమ్టమ్స్ కనబడతాయి, ఇది తెలియాలి కదా మనకి. సో ఫ్లోరైడ్ ఎప్పుడైతే బాడీలోకి ఎంటర్ అవుతుందో అది మన బాడీని 3 వేస్లో ఎఫెక్ట్ చేస్తుంది. ఒకటి dental fluorosis, skeletal fluorosis, non skeletal fluorosis. Okay, so dental fluorosis ఇది మెయిన్. మనకి స్కూల్ పిల్లలందరిలో మనం ఎక్కువగా చూసే చూడండి, ఇక్కడ పళ్ళు చూసారా? ఓకే, ఇలాగా మరకలు వచ్చేస్తుంటాయి. జనరల్గా మనం ఏమనుకుంటాము, ఇవి ఇప్పటి వరకు మీరు ఎవరైనా పళ్ళు పైన అలా మచ్చలు వచ్చాయనుకోండి ఏమనుకుంటారు, సరిగ్గా బ్రష్ చేయలేదు వీడు, ప్రాపర్గా తోముకోవట్లేదు పళ్ళు అని అనుకుంటారు కదా. కానీ ఇది ఫ్లోరైడ్ వల్ల దేని వల్ల వచ్చిన మచ్చలు అని అనుకోరు కదా. సో ఇదేంటంటే మెయిన్ వాళ్ళు బ్రష్ ఓకే పక్కన పెట్టేస్తే హైజెనిక్ అంట మెయిన్ పళ్ళు పైన గార్ అంటే ఎల్లో కలర్ స్పాట్స్ వచ్చాయనుకోండి, అది ఇలా లైన్స్ లా వచ్చాయనుకోండి, దానికి అర్థం వాళ్ళ బాడీలో ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువగా ఉంది. వాళ్ళు తీసుకుంటున్న నీళ్ళు కానీ వాళ్ళు తీసుకుంటున్న ఆహారంలో కానీ ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువగా ఉండి వాళ్ళ బాడీలో ఫ్లోరైడ్ ఎక్కువైనప్పుడు పళ్ళు మీద మచ్చలు వస్తాయి. ఓకే, గార్లా ఫామ్ అవుతుంది. దానికి స్టార్టింగ్ స్టేజ్ ఏంటి, పళ్ళు పైన వైట్ మచ్చలు వస్తాయి, తెల్ల మచ్చలు కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో అది ఫస్ట్ స్టేజ్. అది రాను రాను ఏమవుతుంటది, ఎల్లోయిష్ బ్యాండ్స్ లా ఫామ్ అవుతాయి. లేటర్ ఆన్ ఇంకా బ్రౌన్గా అయ్యి కొన్ని కేసెస్లో అవి విరిగిపోయే అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. ఓకే, ఇది మళ్ళీ మీకు ముందు చెప్పాను కదా, దీనికి ట్రీట్మెంట్ లేదు. Okay, medicines, I mean treatment అంటే మెడిసిన్స్ అన్నమాట. మందులు వేసుకుంటే నార్మల్ అయిపోతాయి, వైట్గా అయిపోతాయి అనే ఆప్షన్ లేదు. సో మీరు ముందుగానే వైట్ ప్యాచెస్ ఏమైనా వస్తే ముందుగానే జాగ్రత్త పడి మీరు తాగుతున్న నీళ్ళు ఎలాంటివి, మీరు తీసుకుంటున్న ఆహారం ఎలాంటిది అనేది చూసుకోవాలి. క్లియర్? అర్థమైందా? ఇది డెంటల్ ఫ్లోరోసిస్. దీనికి మేడం మరి అస్సలు తగ్గదా లేదా అని అంటే ఏం చేయాలి, సర్జికల్ ఇంటర్వెన్షన్స్ అంటే మనం డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఓకే, బ్లీచింగ్ టెక్నిక్ కూడా ఉంటుంది, లేదంటే క్యాప్స్ అలాగా క్యాప్స్ అవి పెడుతూ ఉంటారు. ఇంకా అంటే కొంచెం కొంచెం కాస్ట్లీ ఉంటాయి. ఇలా మెడిసిన్స్ ద్వారా తగ్గేదైతే కాదు. ఇలా నెక్స్ట్ స్టెప్ అనమాట. క్యాప్స్ అవి పెడితే అవి నార్మల్గా కనిపిస్తాయి. క్లియర్?